Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 28. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కానీ పెళ్లి మాత్రం మేము చూసిన సంబంధం చేసుకోండి అని మీరు చెప్పాలి కదా, ఏంటి అల్లుడు ఇది అడుగుతుంది విద్యాదేవి. అంటే నా కొడుకుకు ఇష్టంగా తనని పెళ్లి చేసుకుంటాను అంటే దాన్ని అక్రమ సంబంధంగా మార్చి తప్పు చేయమని ఉసిగొల్పి మళ్ళీ పరువు పోతుందని ఇంకొక అమ్మాయితో పెళ్లి చేయాలా? అప్పుడు ఎందరి జీవితాలు పాడైతాయో మీరు ఆలోచిస్తున్నారా అని అడుగుతాడు సూటిగా విష్ణు. డబ్బున్న వాళ్ళ ఇండ్లల్లో అన్నీ సాధ్యమే బాబు, అవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే అవ్వదు. ఒక అనాథను తీసుకొచ్చి ఇంటి కోడల్ని చేస్తానంటే మీరు ఊరుకుంటారేమో, కానీ నేను ఊరుకోను అంటుంది విద్యాదేవి. కానీ నా కొడుకు సంతోషమే నాకు ముఖ్యం, దానికోసం మేము ఏదైనా చేస్తాం అంటాడు విష్ణు. మీరు చేస్తారు, ఎందుకంటే ఒక కొడుకు మీ మాట వినకున్నా ఇంకొకడు వింటాడు కదా. కానీ నాకు ఒక్కడే మనవడు ఉన్నాడు, నా మనవడు నా మనవరాల్ని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అంటుంది కోపంగా విద్యాదేవి. అది నా కొడుకు నిర్ణయం, వాడి సంతోషమే నా సంతోషం. ఇది వరకు మీ మాటలు విని చాలా నష్టపోయాం, ఇప్పుడు వారి సంతోషమే మాకు ముఖ్యం అంటాడు విష్ణు. అంత మాట అనకు అల్లుడు, చిన్నపిల్ల తెలిసి తెలియని వయసులో ఏదో తొందరపడి ఏదో పంతానికి పోయింది. ఇప్పుడైతే రానా మీద ప్రాణాలు పెట్టుకుంది. నానమ్మ మా పెళ్లి ఎప్పుడు చేస్తావు అంటూ రోజు నన్ను అడుగుతుంది సింధు. నేను తనకి మాట ఇచ్చాను, మిమ్మల్ని ఎలాగైనా పెళ్లికి ఒప్పిస్తానని. నా మనవరాలు బాధపడుతుంది, ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకో విష్ణుబాబు అంటుంది విద్యాదేవి. మీ మనవరాలు సంతోషం మీకు ఎంత ముఖ్యమో మా ఇంటి సంతోషం మాకు అంతే ముఖ్యం. మా ఇంటి సంతోషం నా పెద్ద కొడుకుతోనే ఉంది. ఇప్పుడు కూడా ఈ పెళ్లికి నేను ఒప్పుకోకపోతే వారు జీవితంలో పెళ్లి అనే మాట తీసుకురారు. ఒకసారి ఎంగేజ్మెంట్ చెడింది, ఇప్పుడు తన ప్రేమ కూడా వద్దంటే ఇక ఆయనని పెళ్లికి ఒప్పించడం ఎవరితరం కాదు. మీరు ఎన్ని అనుకున్నా మాకు అనవసరం, మాకు ఆయన పెళ్లి ఆయన సంతోషమే ముఖ్యం అన్నాడు స్థిరంగా విష్ణు. ఇక మాట్లాడలేకపోయింది విద్యాదేవి. ఇప్పుడు ఏం చేయాలి, అల్లుడే ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు, ఇక వీరుబాబు ఏమంటాడో అనుకుంటూ ఉండగా కృష్ణ వస్తాడు. చూడగానే కోపం వస్తుంది విద్యాదేవికి, కానీ లేని నవ్వుతో మేకప్ చేసుకుని ఎలా ఉన్నావు చిన్నల్లుడు అని అడుగుతుంది విద్యాదేవి. బాగున్నానత్తయ్య, మీరు ఎలా ఉన్నారు? నిన్ననే తెలిసింది మీరు వచ్చారని, పలకరిద్దామని వచ్చాను అంటాడు కృష్ణ.
బాగున్నాను బాబు, అరుణ ఎలా ఉంది, పిల్లాడు అనగానే ఏదో మీ దయ అత్తయ్య ఇలా ఉన్నాం. అన్నయ్య ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతాడు విష్ణుని కృష్ణ. ఇదిగో బయలుదేరుతున్నాను రా, వస్తాను అత్తయ్య అంటూ వెళ్ళిపోతాడు విష్ణు. ఆయనతో పాటు కృష్ణ కూడా. ఏం చెయ్యాలో బాగా ఆలోచించి వెంటనే సింధుకి కాల్ చేసింది ఇక్కడికి రమ్మని విద్యాదేవి. ఆఫీస్లో మీటింగ్ కంప్లీట్ అవ్వగానే అమెరికాకి కాల్ చేస్తాడు రానా. ఎప్పుడు బయలుదేరుతున్నారు మామయ్య అని అడుగుతాడు ప్రకాష్ని. టుడే నైట్, ఎల్లుండి మార్నింగ్ దిగుతాంరా అన్నాడు ప్రకాష్. ఓకే, మీకోసం చాలా ఎదురు చూస్తున్నాను మామయ్య, రియల్లీ మిస్ you అంటాడు రానా. సేమ్ ఫీలింగ్ రా మాది కూడా అన్నాడు ప్రకాష్. ఓకే, నాకు వర్క్ ఉంది మామయ్య, బాయ్ అంటూ కాల్ కట్ చేస్తాడు రానా. వెంటనే పూజకి కాల్ చేస్తాడు. హలో రానా సార్ అంటుంది లిఫ్ట్ చేసి. పూజ, మార్నింగ్ నుంచి చూడలేదురా నిన్ను, బాగా మిస్ అవుతున్నాను ఆఫీస్లో అని రానా అనగానే ఆ మాటకి పొంగిపోతుంది పూజ. నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను రానా సార్ అనగలుగుతుంది తన ఎదురుగా లేనందుకేమో. అయితే వస్తావా, కారు పంపిస్తాను అన్నాడు. ఓకే వస్తాను అంటుంది నవ్వుతూ పూజ. ఓకే, నేను డ్రైవర్కి కాల్ చేస్తాను, నువ్వు రెడీగా ఉండు, కలుద్దాం అంటూ కాల్ కట్ చేస్తాడు రానా. పూజ కారు వచ్చి ఆఫీస్ ముందు ఆగగానే డోర్ ఓపెన్ చేస్తాడు రానా. ఆశ్చర్యంగా చూస్తూ దిగుతుంది, ఆఫీస్ బయట ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అని. వెంటనే తన కార్ డోర్ ఓపెన్ చేసి గెట్ it అంటాడు. ఎక్కడికి అని అడుగుతుంది ఎక్కుతూ పూజ ఆశ్చర్యంగా. రానా డ్రైవింగ్ సీట్లో కూర్చొని లంచ్కి బయటికి వెళ్దాం, అందుకే రమ్మన్నాను అంటాడు నవ్వుతూ. నవ్వుతూ చూస్తున్న రానా కళ్ళల్లోకి చూడలేక ఇబ్బందిగా కదులుతుంది పూజ. తన ఇబ్బందిని చూసి నవ్వుకుంటాడు రానా. నిజంగానే రానా పూజని చాలా మిస్ అవుతున్నాడు. వెంటనే చేసుకోవాలనేంత ఇష్టం, బట్ కావాలనే టైం తీసుకుంటున్నాడు. ఈ పెళ్లి కంటే ముందు జరగాల్సింది చాలా ఉంది అని తన మనసుకి తను నచ్చజెప్పుకుంటూ ఒక ఫేమస్ రెస్టారెంట్ ముందు కారు ఆగింది వాళ్ళది. తను కార్ డోర్ ఓపెన్ చేసి పూజకి చెయ్యి అందించాడు రానా. రానా చెయ్యి పట్టుకొని మెల్లిగా దిగింది. తర్వాత లోపలికి తీసుకెళ్లాడు. రానా పక్కన నడుస్తుంటే పూజకి ఎంతో ధైర్యంగా భద్రంగా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ ఇప్పటి వరకు ఎప్పుడూ లేనిది.
తీసుకెళ్లి ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టాడు రానా. ఈ మధ్య తనని చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తున్నాడు. అది పూజకి ఎంతో నచ్చింది. నిజంగా లైఫ్లో ఎంత ప్రేమగా చూసుకునే మనిషి ఉంటే ఎంత బాగుంటుందో. అడగకుండానే ఆ దేవుడు నాకు వరమిచ్చాడు రానా సార్ రూపంలో. నేనెందుకు వదులుకోవాలి? నో, నేను వదులుకోను. ఈసారి ఆయన ఐ లవ్ you చెప్తే నేను కూడా తనని ప్రేమిస్తున్నానని చెప్పేస్తా అని డిసైడ్ అయిపోతుంది పూజ. బంగారం, నీకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ చెప్పు అంటూ మెనూ కార్డ్ చూపించాడు. రానా సార్, నాకు ఏముంటాయో తెలీదు. నేనెప్పుడూ ఏ హోటల్కి కానీ రెస్టారెంట్కి కానీ వచ్చిందే లేదు. ఇదే first time. Just road side panipuri మాత్రమే తిన్నాను. అది కూడా హైదరాబాద్ వచ్చాకే. నాకు రెస్టారెంట్ కల్చర్ కూడా తెలీదు. ఎవరైనా చూస్తే నవ్వుతారేమో అంది సిన్సియర్గా పూజ. పూజ మాటలకి మురిపంగా చూస్తూ తన ఫేస్ని అతని రెండు చేతుల్లోకి తీసుకొని, నాకు నీలో నచ్చేది ఈ అమాయకత్వమే. పుట్టగానే ఏది వచ్చేయదు పూజ, నేర్చుకుంటేనే వస్తుంది. అయినా నేను నీ పక్కన ఉండగా అవన్నీ ఆలోచించకు. నీకన్నీ నేను నేర్పిస్తానుగా అని ఐటమ్స్ చెప్తాడు. తను వెజ్ సెలెక్ట్ చేసుకుంటుంది. పూజ, ఈ రెస్టారెంట్లో సీ ఫుడ్ ఫేమస్ అంటాడు రానా. కానీ నేను ప్యూర్ వెజిటేరియన్ అండి అంటుంది పూజ. ఓ గాడ్, అంటే నేను లైఫ్ లాంగ్ నాన్ వెజ్ తినకూడదా అంటూ తనకు నచ్చిన ఐటమ్స్ ఇద్దరికి ఆర్డర్ పెడతాడు రానా. లేదు, మీరు తినండి అంటుంది కంగారుగా. నాన్ వెజ్ నువ్వే తిననప్పుడు నాకేం కుక్ చేసి పెడతావు అని అడుగుతాడు కళ్ళలోకి చూస్తూ. రానా సార్, నేను నాన్ వెజ్ చాలా బాగా వండుతాను. వంట విషయంలో ఎవ్వరూ నాకు పేరు పెట్టరు. మీకు తెలుసా, నాకు బిర్యానీ వండడం కూడా వచ్చు. అది తిని వీరబాబు హోటల్ నుంచి తెచ్చినట్టు ఉంది అనేవాడు. అలాగే అప్పుకి కూడా చాలా ఇష్టం నేను వండే బిర్యానీ అంది నవ్వుతూ పూజ. మరి నాకు వండి పెడతావా అని అడుగుతాడు రానా. తప్పకుండా అంది నవ్వుతూ పూజ. తనని మరొకసారి చూసుకున్నాడు. వైట్ చూడీదార్లో bandhani design blue colour dupatta వేసి, హెయిర్ లీవ్ చేసి, చెవిలకి పెద్ద పెద్ద జూకాలు, మెడలో సన్నని చైన్, ఒక చేయికి వాచి, మరొక చేయికి సన్నటి బ్రేస్లెట్తో, చేతిలో ఫోన్, చాలా సింపుల్గా అంతే అందంగా కనిపించింది. పూజ, ఇవాళ నువ్వు చాలా అందంగా ఉన్నావు ఈ డ్రెస్లో అంటూ ఆమె ఫోర్ హెడ్ పైన కిస్ చేస్తాడు రానా. బట్ ఐ లవ్ you చెప్పలేదు పూజకి. అతను చెప్తే తను రిప్లై ఇవ్వాలని ఆశపడింది. కానీ అంతలోనే ఫుడ్ వచ్చింది.
తన పక్కన చేరి ఇద్దరివి ప్లేట్స్ పక్క పక్కనే పెట్టుకొని పూజకి ఇష్టమైన ఫుడ్ తిన్నారు. మధ్య మధ్యలో పూజ నోటికి తన చేత్తో ముద్దలు పెట్టాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ కేరింగ్కి, ఆ ఎఫెక్షన్ అండ్ లవ్ అన్నీ నచ్చేశాయి పూజకి. ఫైనల్లీ ఐస్ క్రీమ్ వచ్చింది. వాటి ఫ్లేవర్స్, పేర్లు అన్నీ చెప్పి తిన్నారు. పూజకి ఐస్ క్రీమ్ చాక్లెట్ ఫ్లేవర్ది బాగా నచ్చింది. రానా తనకి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే ఇష్టం అని చెప్పాడు. తను అదే తింటాను అంది. కానీ చాక్లెట్ ఎవరికైనా నచ్చుతుంది కాబట్టి నీకు చాక్లెట్ తెప్పించాను, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అన్నాడు రానా. చూస్తూ ఉండగా తనతో 2 గంటలు గడిచిపోయాయి. అంతలో రానాకి కాల్ వచ్చింది. ఓకే బంగారం, ఇక వెళ్దామా అంటూ లేచాడు. పూజ కూడా అతన్ని అనుసరించింది. పూజని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఈవినింగ్ కలుస్తానని చెప్పి వెళ్ళిపోయాడు రానా ఆఫీస్కి. చాలా హ్యాపీగా ఎగురుకుంటూ ఇంట్లోకి వచ్చింది పూజ. తనకు ఇప్పుడు ఆ ఇల్లు పరాయి ఇల్లులా అనిపించలేదు. నవ్వుకుంటూ హాల్లోకి రాగానే ఎదురుగా విద్యాదేవి కనిపించింది పూజకి. ఎలా పలకరించాలో తెలియక తిన్నారా అమ్మమ్మ గారు అని అడుగుతుంది పూజ. పూజ వెళ్ళిన విషయం తెలిసి తన కోసమే ఎదురు చూస్తున్న విద్యాదేవికి మంచి అవకాశం దొరికింది. తిన్నాను, నువ్వెక్కడికి వెళ్ళావు అని చాలా గట్టిగా అడుగుతుంది. తనకేం చెప్పాలో తెలియక ఫ్రెండ్తో బయటికి వెళ్ళానండి అంటుంది పూజ. కింది నుంచి మీ దాకా అదో రకంగా చూసి నీ వయసెంతే అని అడిగింది విద్యాదేవి కటువుగా. ఒక క్షణం పూజకు మేనత్తను చూసినట్టుగా అనిపించింది. 20, 25 అంది తడబడుతూ. ఎందుకు అడుగుతుందో అర్థం కాలేదు పూజకి. 25 ఏండ్లు, అమ్మా నాన్న లేరు, దిక్కు దివాణం లేదు. కానీ ఒక మగవాణ్ణి ఎలా ఒడిలో వేసుకోవాలో ట్రైనింగ్ మాత్రం ఉంది అంటుంది విద్యాదేవి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.